Hi friends, welcome to Meejaskitchen. అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. మన తెలంగాణలో మేమైతే polelu పచ్చడ ఉగాది రోజు ఇట్లా చేసుకొని దేవుడికి నైవేద్యం పెడతాం ఫ్రెండ్స్. polelu చాలా బాగా వచ్చినాయి. Full video step by step process ఉంది. పచ్చడ ఇంకా polelu ఎట్లా చేయాలో ఈ వీడియోలోనే ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇది శనగపప్పు. శనగపప్పుని మంచిగా కడుక్కొని నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసిన. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ నేను చెయ్యాలని చెప్పేసి ఓవర్ నైట్ సోక్ చేసిన. జస్ట్ ఇది ఒక 2 అవర్స్ సోక్ చేస్తే సరిపోతుంది. అంటే సాఫ్ట్గా కుక్, తొందరగా కుక్ అయిపోతుంది. మనం సోక్ చేయకుండా కానీ కూడా కుక్ అయిపోతుంది అనుకో, కానీ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో ఇట్లా మనం ఓవర్ నైట్ కుక్ చేసిన తర్వాత మంచిగా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కడుక్కొని మనం కుక్కర్లో పప్పుని వేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 4 to 5 whistles పెట్టుకుంటే మనకు పప్పు మెత్తగా ఉడికిపోతుంది. పప్పు ఉడికిన తర్వాత ఒక పెద్దది ఇట్లా డిష్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపప్పుకి నేను ఒక 1.5 కప్పు బెల్లం తీసుకున్నా. కావాలంటే మీరు తక్కువ స్వీట్నెస్ని బట్టి బెల్లం తీసుకోవచ్చు, ఒక కప్పు కూడా తీసుకోవచ్చు. మీడియం స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది అది కూడా. నేను ఒక 1.5 కప్పు తీసుకున్నా. బెల్లం మనము ఇట్లా స్టవ్ పైన డిష్లో వేసిన తర్వాత పప్పు మనం ఏదైతే ఉడికిచ్చినామో ఆ పప్పు కూడా వేసేసేయాలి. రెండు మిక్స్ చేసి ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మంచిగా కుక్ చేయాలి. ఇంకొక ప్రాసెస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శనగపప్పు ఏదైతే ఉందో అది కొంచెం చల్లగా అయిన తర్వాత అది మనం మిక్సీ జార్లో మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసేసి అది ఇట్లా బెల్లంలో వేసి కూడా ఉడకబెట్టవచ్చు. కానీ నాకు కొంచెం పప్పు పప్పు కావాలి, సో అందుకని నేను డైరెక్ట్ ఆల్మోస్ట్ సాఫ్ట్గానే ఉడికిపోయింది కాబట్టి ఇంకా బెల్లము ఇది రెండు ఉడికిపోతాయి అని చెప్పి నేను ఈ ప్రాసెస్లో చేస్తున్నా. మీరు మెత్తగా మిక్సీ జార్లో పట్టేసుకుంటే చాలా అది కూడా ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. సో ముందైతే ఇట్లా బెల్లము ఇంకా శనగపప్పుని మెత్తగా ఉడకబెట్టుకోవాలి గట్టిగా అయ్యే వరకు. ఆ మొత్తం ఇట్లా మనకు ఒక బాల్ కట్టేటట్టు ఇట్లా ఉండలాగా అయ్యేటట్టు కుక్ చేసుకోవాలి. Full medium to high flame వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అది కుక్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం ఇక్కడ పచ్చడి చేసుకుందాం. పచ్చడికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మామిడి వేప పువ్వు ఉంటుంది కదా, మామిడాకు వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టుకి పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు ఇట్లా ఒక కుండ తీసుకొని కుండ మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని అందులో ఇది చింతపండు రసము, చింతపండు కొంచెం మీ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మెజర్మెంట్స్ ఉండవు. నేనైతే ఒక 1 kg బెల్లంతో చేస్తున్నా. 1 kg బెల్లంకి నేను ఆల్మోస్ట్ ఒక 4 to 4 litres water add చేసిన. బెల్లం నానబెట్టుకొని అది ఉడబట్టుకొని కుండలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేయాలి. ఇక్కడ నా షీరో నేను చేస్తుంటే ముందే కూర్చొని అన్నీ చూస్తుండు. పెప్పర్ కొంచెం క్రష్ దంచుకొని కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. మామిడి పువ్వు, కిష్మిష్, చిరంజి, కాజు, వాటర్ మెలన్ సీడ్స్, పుట్నాల పప్పు కూడా వేస్తారు కొంతమంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. గసాలు ఉంటాయి కదా అవి, నేను ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నా. ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేయాలి. చేయితో ఫస్ట్ కొంచెంలో మంచిగా ఇట్లా కలపాలి. చేయితో కలిపిన తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు ఆ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇది సోంపు కూడా అందులోనే వేసి మంచిగా మిక్స్ చేయాలి. 2 ఇలాచీలు కూడా కచ్చపచ్చ దంచి యాడ్ చేసుకోవాలి, అది క్లిప్ మిస్ అయింది. కొంచెం సాల్ట్ ఫైనల్గా వేసుకొని అన్నీ మిక్స్ చేసి ఇప్పుడు దేవుడికి మనం నైవేద్యం పెట్టిన తర్వాతనే టేస్ట్ చేయాలి. ఆ తర్వాత మనం వాటర్ మళ్ళీ ఒకవేళ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ మన పోలలకి ఇది ప్రిపేర్ చేస్తున్నాం కదా, స్టవ్ పైన పెట్టినాం కదా, ఆల్మోస్ట్ ఇది కూడా రెడీ అయిపోయింది. మీడియం టు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నాం, మెత్తగా అయిపోయింది చూసిండ్రు కదా. ఇప్పుడు ఇది సోంపు ఇంకా ఇలాచి మిక్సీ పట్టేసి అది యాడ్ చేసేయాలి. అది యాడ్ చేసిన తర్వాత కొంచెం ఇది జాజికాయ ఫ్లేవర్ కోసం, స్వీట్ ఐటమ్స్లో అది కొంచెం వేస్తే చాలా సూపర్ ఫ్లేవర్ ఉంటుంది. అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అది వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. యాడ్ చేసుకొని ఇది మంచిగా ఇట్లా ఇప్పుడు మనకు టైట్ అయిపోయింది, ఒక ముద్దలాగా కట్టేటట్టు అయిపోయింది. ఇది పిండి, మనం పిండి ఎట్లా పిండి సేమ్ మన చపాతీ పిండిలాగా తడుపుకోవాలి, కొంచెం మెత్తగా. ఇది మీకు పిండి ఎట్లా తడిపేది, వీడియో ఆల్మోస్ట్ లెందీగా ఉంది, ఇంకా లెందీ అయిపోతుందని నేను ఇందులో పిండిది యాడ్ చేయలేదు. మనది ముందు చపాతీస్ది వీడియో ఉంది, ఇంకొక పూరి వీడియో ఉంది, అది నేను లాస్ట్లో క్లిప్స్ యాడ్ చేస్తా, అది చూసుకోవచ్చు మనం చపాతీ పిండి ఎట్లా కలపాలో. అందులో ఏం లేదు, కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి మనం మెత్తగా కలుపుకోవాలి పిండిని, సేమ్ చపాతీ లాగే కానీ కొంచెం మెత్తగా కలుపుకోవాలి అంతే. ఈ వీడియోలో చూపించినట్టు ఇప్పుడు మనకు సాఫ్ట్గా ఉంది కదా పిండి, అది పిండి కలిపి ఒక 10 to 15 minutes నానబెట్టేస్తే మనకి మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇది కొంతమంది మైదా పిండితో కూడా చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే గోధుమ పిండి ఆశీర్వాద ఆటాతో చేస్తున్నా, కొంచెం హెల్దీ అని చెప్పేసి. మీరు కావాలంటే మైదా పిండి కూడా యూజ్ చేయొచ్చు. సేమ్ వీడియోలో చూపించినట్టు ఫుల్ వీడియో కంటిన్యూ చేసాను ఫ్రెండ్స్. ఈజీగా ఉంది, చాలా అంటే చాలా easy, step by step process ఉంది. అసలు polelu చేయనీకే రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో ఫుల్ వీడియో ఉంది, ఫుల్ వీడియో అంతా నేను 2 వెరైటీస్ మనం ఎట్లా చేయాలి polelu, ఆయిల్ మొత్తం ఆయిల్తో కొంతమంది చేస్తారు, ఆయిల్తో ఎట్లా చేసుకోవాలి, ఇట్లా పిండితో ఎట్లా చేసుకోవాలి అనేది వీడియో ఉంది. కానీ ఇట్లా ఈ పిండితో అయితే చాలా కొంచెం హెల్దీ, ఆయిల్ కూడా ఎక్కువ పట్టది. ఇట్లా మంచిగా పొంగుతాయి, మంచిగా పొంగుతాయి polelu. సో ఈ పిండి నేనైతే కంపల్సరీ నాకు మా అమ్మ నేర్పించింది అయితే ఇట్లా పిండితోనే. ఇప్పుడు చాలామంది హోటల్స్లో మనకు బేకరీస్లో ఎట్లా అమ్ముతారంటే మొత్తం ఆయిల్ పోసేసి ఆయిల్లో ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ అది మనకి హెల్తీ కాదు. ఇట్లా మనం సేమ్ పుల్కా చపాతీలాగా చేసుకొని మనము గీ కావాలంటే గీ, ఆయిల్ కావాలంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. కాదంటే రెండు మిక్స్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల గీ, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మిక్స్ చేసుకొని పెట్టుకొని అది కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ గీతో చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. గీ తినని వాళ్ళు ఆయిల్. చాలా అంటే చాలా ఇట్లా అయితే మంచిగా పొంగుతాయి. ఈ ప్రాసెస్ ఫుల్ చూసి వీడియో పోలాలు అసలు చేయనీకే మనకు రాదు, ఇది ఎందుకు రిస్క్ అనుకునే వాళ్ళు కూడా నా వీడియో చూసి ఫుల్ ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఉగాదికి ఏం చేసుకుంటారు? polelu చేసుకుంటారా? పచ్చడి ఏ రకంగా చేసుకుంటారు? మీరు తెలంగాణ స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో ఎట్లా చేసుకుంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ఫుల్ వీడియో వాచ్ చేసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ పచ్చడ రెడీ అయిపోయింది మనకి. ఈ పోలేలన్నీ అయిన తర్వాత లాస్ట్కి ఒక చిన్న క్లిప్ యాడ్ చేసిన. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు టేస్ట్ చేస్తా. టేస్ట్ చేసే క్లిప్ ముందు యాడ్ చేసిన నేను, కానీ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే ఆ టేస్ట్ చేసినాము. సో ఆ క్లిప్ లాస్ట్లో ఉంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. Thank you.